రక్తం మడుగులో కొట్టుమిట్టాడుతున్న శారదని భూమి అతి కష్టం మీద తీసుకెళ్తుంది హాస్పిటల్కి. ఇంక హాస్పిటల్కి తీసుకువెళ్ళిన వెంటనే అప్పటికి గగన్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తుంది, ఇలా జరిగింది మొత్తం అని. గగన్ కూడా పరిగెట్టుకుంటూ వచ్చేస్తారు హాస్పిటల్కి. ఇంకా పూరి ఇంకా శివ వాళ్ళందరూ కలిపి హాస్పిటల్కి వచ్చేస్తారు. ఇంకా గగన్ అయితే వాళ్ళ అమ్మన హాస్పిటల్ బెడ్ మీద ఇంకా వెంటిలేటర్ మీద చూసిన వెంటనే తెగ బాధపడిపోతూ ఉంటాడు, అమ్మ అనుకొని. ఇంకా శారద కూడా చాలా కష్టపడతా ఇలా చెప్తూ ఉంటుంది, బాధపడకు గగన్ అని చెప్పి. ఇంకా పూరి అక్కడ ఉన్న శివ ఇద్దరు కూడా అలా ఏడుస్తూనే ఉంటారు, ఏం జరుగుతుందో శారదకి అని చెప్పి. భూమి కూడా తెగ బాధపడిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడు శారద అతి కష్టం మీద ఆక్సిజన్ మాస్క్ తీసి చెప్తూ ఉంటుంది, నేను నీ గదిలో ఒక కెమెరా చూశాను, అందులో ఒక వీడియో చూశాను అని చెప్పి. ఇంకా అందులో వీడియోలో ఏముందంటే శోభాచంద్ర గారిని చంపింది అపూర్వేరా అనుకుని గగన్కి చెప్తుంది. ఇంకా అక్కడ ఉన్న భూమి ఇంకా పూరి శివ కూడా షాక్ అయిపోతారు ఆ మాటలు విని. ఏంటి మా అమ్మని చెప్పింది అపూర్వ అనుకొని, అవునమ్మా అపూర్వే చంపింది, దాంతో పక్కా ప్లాన్తో చేసింది, ఆ వీడియోలో అంతా నేను చూశాను అని చెప్పి చెప్తా ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా కూడా చెప్తా ఉంటుంది, రత్నము మన ఇంట్లో అపూర్వ పెట్టిన మనిషిరా, ఆ వీడియో కెమెరా గురించే వచ్చింది, తను కూడా నా వెంట పడింది, ఈ కెమెరా ఎలాగైనా నా దగ్గర నుంచి లాక్కోవాలని చెప్పి దాని నుంచి ఎలాగో తప్పించుకొని దాన్ని బయటికి పంపించేశాను. ఇంకా అప్పుడే భూమికి ఫోన్ చేశాను కాబట్టి తను వస్తుందేమో, కాలింగ్ బెల్ కొట్టింది తనేమో అని చెప్పి ఇది వెళ్ళి తీసేటప్పటికి ఎవరో ఒకడు మాస్క్ వేసుకొని ఇలా డోర్ తీసిన వెంటనే నాపై కాల్పులు జరిపాడు అని చెప్పి గగన్కి ఇదంతా చెప్తూ ఉంటుంది. ఇదంతా అపూర్వ కుట్రే అనుకొని కూడా చెప్తూ ఉంటుంది. ఇంకా గగన్ ఇంకా షాక్. ఇంకా గగన్ ఆవేశంతో ఇంకా అపూర్వని వదలను, నా చేతిలో చావాల్సిందే అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి ఎంత ఆపడానికి ట్రై చేసినా కూడా ఆగడు. ఇంకా భూమి అత్తయ్య తను ఎలా ఆపాలి అత్తయ్య అంటే గగన్ ఏమనుకున్నాడో అది చేసేస్తాడు కదా భూమి అనుకో. ఇంకా ఏం జరుగుతుందో చూద్దామా ఫ్రెండ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో. గగన్ అయితే కార్ వేసుకొని బయలుదేరాడు అపూర్వ అంతా చూడడానికి అని చెప్పి. Thank you friends.